మాది పాలడి గ్రామము. మా వరండాలు ఇక్కడ అరటిపండ్లు అమ్ముతుంది. మాకు అరటిపండ్లు కదా కింద పడ్డది. అక్కడి నుంచి సీవీకే హాస్పిటల్ తీసుకొచ్చాము. సీవీకే హాస్పిటల్లో విజయ్ కుమార్ గారు మంచిగానే మాకు అన్ని సౌకర్యాలు కల్పించి బాలేసి మళ్ళీ ఎప్పటిలాగా మంచి నిలవబెట్టి మమ్మల్ని మంచిగా పంపిస్తున్నారు ఈరోజు.
నా పేరు ఎస్ సుబ్బారావు అండి. మాది బలపూడి గ్రామం, వైరా మండలం, ఖమ్మం. మా మిస్సెస్కి స్ట్రోక్ లాగా వచ్చింది. స్ట్రోక్ లాగా వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే 2 రోజులు ఉంచారు. 2 రోజులు ఉంచి మూడో రోజు మా చేత కాదు, బాగా ఎక్కువైపోయింది. ఎక్కువైపోతే మాకు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే, సరే మా పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ గారు పిలిస్తే మా పాస్టర్ గారు పిలిస్తే డాక్టర్ గారు సివి మన డాక్టర్ గారు ఉన్నారు, సీవీకే హాస్పిటల్ ఉంది, బాగా చూస్తారు, మంచిగా తక్కువలో చూస్తారు, మంచిగా లేని వాళ్ళకి మంచిగా చూస్తారు, మంచిగా చేస్తారు, మంచిగా తక్కువ తక్కువతో మంచిగా సహకరిస్తారు, బాగా అని అంటే ఏ హాస్పిటల్ తిరుగుతుంటే అటు ఇటు తిరుగుతుంటే మా పాస్టర్ గారు సీవీకే హాస్పిటల్ బాగుంటుంది తీసుకొచ్చారు. 3 రోజులు అయింది వచ్చి, మంచిగా యాక్టివ్గా అయింది, మంచిగా తగ్గింది, త్వరగా తగ్గింది. మాకు కూడా ఎంతో హెల్ప్ చేశారు డాక్టర్ గారు. తక్కువ డబ్బుతో తక్కువ మెడిసిన్తో మరి 3 టెస్టులు చేశారు, గుండె స్కానింగ్ చేశారు, ఎక్స్రే తీశారు, రక్త పరీక్ష చేశారు. ఇవన్నీ కూడా చాలా తక్కువగా, చాలా అంటే చాలా ఎంతో మాకు ఎనర్జీ వచ్చింది, ఎంతో సంతోషం అనిపించింది. హ్యాపీగా వెళ్తున్నాం. Thanks సీవీకే హాస్పిటల్కి. వందనాలు.